ఈరోజు చాలామంది దేవుని యొద్దకు రాకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? అపరాధ భావం, గిల్టీ ఫీలింగ్. దేవుని దగ్గరకు వస్తే దేవుడు నన్ను చేర్చుకుంటాడో లేదో, ఆయన యొద్దకు వస్తే ఆయన నన్ను క్షమిస్తాడో లేదో, ఆయనకు ప్రార్థన చేస్తే ఆయన నా ప్రార్థన వింటాడో లేదో అనే అపరాధ భావంతోనే చాలామంది ప్రజలు దేవుని యొద్దకు రావటానికి వెనకడుగు వేస్తూ ఉన్నారండి. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, సాతాను మన హృదయం మీద దాడి చేసి మనల్ని ఇంకనూ పాపమనే దాస్యంలోనే ఉంచటానికి పలు రకాల నిందలతో నిరంతరం మన మనస్సాక్షి మీద వాడు దాడి చేస్తూనే ఉంటాడు. క్షమాపణ కోసం, దేవుని కనికరం కోసం మనం దేవుని యొద్దకు రాకుండా మనలో అపరాధ భావాన్ని కలిగించి మనం దేవుణ్ణి చేరుకోలేనంత అయోగ్యులమని భావించే విధంగా వాడు చేస్తూ ఉంటాడు. అయితే దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన సకల దుర్నీతి నుంచి మనలను విడిపించి మనలను పవిత్రుడుగా చేస్తాడని యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో దేవుడు స్పష్టంగా సెలవిచ్చాడండి. దేవునికి ఒక అలవాటు ఉంది, అదేంటంటే ఆయన మనల్ని క్షమించి మర్చిపోతాడు. మనం గతంలో చేసిన తప్పులను, గతంలో చేసిన పొరపాట్లను, గతంలో చేసిన పాపాన్ని మనకు గుర్తు తెచ్చి ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు నా చిత్తాన్ని జరిగించాలి అని ఆయన మనలను లొంగదీసుకోడు. ఆయన మన పాపములను క్షమించి వాటిని మర్చిపోతాడు. సాతాను మన పాపములను ఎన్నడూ కూడా మర్చిపోడు. వాడు మర్చిపోకపోగా మనల్ని కూడా మర్చిపోనివ్వడు. పదే పదే వాటిని మనకు జ్ఞాపకం చేసి, పదే పదే వాటిని మన కళ్ళ ముందుకు తీసుకొచ్చి, మన గత జీవితాన్ని మన ముందు పెట్టి, మనం దేవుని యొద్దకు వచ్చే అర్హత కూడా మనకు లేదన్నట్లు మనకు తెలియజేస్తూ ఉంటాడు. అసలు పరిశుద్ధుడైన దేవుణ్ణి సేవించడానికి మనకు ఎంత మాత్రము అర్హత లేనే లేదని మనం భావించే విధంగా సాతాను నిరంతరం మనలో అపరాధ భావాన్ని, అవమాన భారాన్ని పుట్టించేలా వాడు నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటాడు. నువ్వు సాతాను చెప్పే ప్రతి మాటను నమ్ముతున్నావంటే దేవుని వాక్యాన్ని తృణీకరిస్తున్నావన్న సంగతే మర్చిపోవద్దు. బైబిల్ గ్రంథంలో ఇస్కరియోతు యూదా ఉన్నాడు. ఇస్కరియోతు యూదా ఉరిపెట్టుకుని చనిపోవడానికి గల కారణం ఏంటి? అపరాధ భావమే కదా. అతడు యేసుక్రీస్తు ప్రభుని అప్పగించిన తర్వాత నేను నిరపరాధిని అప్పగించాను అని తన తప్పును తెలుసుకున్నాడు. కానీ తాను యేసు యొద్దకు రాకుండా తనలో ఉన్న అపరాధ భావం అతన్ని అడ్డగించింది. యేసు యొద్దకు వచ్చి ఆయన ఇచ్చే క్షమాపణ పొందకుండా, ఆయనను సేవించకుండా, ఆయన దగ్గరకు రాకుండా అపరాధ భావం తనను అడ్డగించింది. నేను యేసుక్రీస్తు ప్రభుకి నమ్మక ద్రోహం చేశాను, ఇంకా యేసుక్రీస్తు ప్రభుకి ఈ ముఖాన్ని ఎలా చూపించగలుగుతాను, ఏ ముఖం పెట్టుకొని నేను యేసు యొద్దకు వెళతాను అని తన ముఖాన్ని యేసుకు చూపించడానికి సిగ్గేసి ఆ అపరాధ భావంతో తాను ఉరిపెట్టుకొని చనిపోయాడండి. తనను తాను పాడు చేసుకోవడానికి కూడా ఇస్కరియోతు యూదా వెనకాడలేదు. అపవాది ఇదే అపరాధ భావాన్ని ఉపయోగించి రక్షించబడిన విశ్వాసుల మీద కూడా వాడు నిరంతరం దాడి చేస్తూ ఉన్నాడండి. రక్షించబడిన విశ్వాసులు పాటలు పాడకుండా, వారు ప్రార్థించకుండా, దేవుని సువార్తను ప్రకటించకుండా, దేవుని వాక్యాన్ని ఇతరులకు చెప్పకుండా, వారు ఆరాధించకుండా వారిని అపవాది అపరాధ భావం ద్వారా ఆటంకపరుస్తూ ఉన్నాడు. ఈరోజు చాలామంది నువ్వు దేవుని వాక్యం చెప్పొచ్చు కదా అని చెప్పేసి అంటే, నేను చెప్తే ఎవరింటారులే, నాకంతగా చెప్పడం రాదులే అని చెప్పేసి వెనకడుగు వేసే వ్యక్తులు ఎంతమంది లేరు. దేవుడు నీకు మంచి స్వరాన్ని ఇచ్చాడు కదా, నువ్వు చాలా బాగా పాటలు పాడతావు కదా, దేవుని సన్నిధిలో పాడొచ్చు కదా అని చెప్పేసి అంటే, నేను పాడితే ఎవరింటారులే, నేను పాడితే అంతగా బాగోదు, నేను పాడితే జనాలకు కూడా వినసొంపుగా ఉండదు అని చెప్పేసి అపరాధ భావంతో నిండుకొని దేవుని సన్నిధిలో వారికి ఇచ్చిన తలాంతులను ఉపయోగించుకోకుండా ఉన్న వ్యక్తులు ఎంతమంది లేరు. నేను వాక్యం చెప్తే ఎవరంటారు, నాకు సరిగా మాట్లాడటం కూడా రాదు కదా, స్పష్టంగా వివరంగా మాట్లాడటం నాకు చేత కాదు కదా అనుకొని దేవుడు పిలిచినప్పటికీ కూడా అపరాధ భావంతో నిండుకొని దేవుని వాక్యాన్ని ప్రకటించకుండా వెనకడుగు వేసే వ్యక్తులు ఎంతమంది లేరండి. విశ్వాసులు వారుకున్న తలాంతులను ఉపయోగించుకోకుండా, వారుకున్న తలాంతులు దేవుని మహిమ నిమిత్తం వారు వాడకుండా అపరాధ భావాన్ని విశ్వాసుల్లో పూర్తిగా నింపి దేవుని పరిచర్యలో, దేవుని పనిలో వారు ముందుకు సాగకుండా అపవాది ప్రతినిత్యం వారిని ఆటంకపరుస్తూనే ఉన్నాడండి. మీలో ఎంతో మంది అపవాది చెప్పే ప్రతి మాటను నమ్మి దేవుని పనిలో ముందుకు వెళ్లకుండా ఆగిపోయిన వ్యక్తులు ఎంతమంది లేరండి. ఎంతో కాలంగా దేవుని ఆత్మ నిన్ను ప్రేరేపిస్తున్నప్పటికీ కూడా నా వల్ల కాదు, నాకు చేత కాదు, నేను చెప్తే ఎవరు వింటారు, నేను పాడితే ఎవరు వింటారు, నాకు అంతగా రాదు అని చెప్పేసి వెనకడుగు వేసే వ్యక్తులు ఎంతమంది లేరు. కొన్ని కొన్నిసార్లు అపవాది నీ బలహీనతలను ఆధారం చేసుకుని వాడు నిన్ను వెనకకు లాగుతూ ఉంటాడు. నీ బలహీనతలను ఆధారం చేసుకుని వాడు నిన్ను కృంగదీస్తూ దేవుని పనిలో నువ్వు ముందుకు సాగకుండా నీకిచ్చిన తలాంతులు దేవుని కొరకు వాడకుండా చేస్తూ ఉంటాడండి. మరికొంతమంది అయితే నేను కావాలనే తెలిసి తెలిసి మరీ దేవునికి దూరం అయిపోయా, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా తెలిసే బుద్ధిపూర్వకంగానే నేను పాపం చేశా, ఉద్దేశపూర్వకంగానే నేను ఆయనకు దూరం అయిపోయా, ఇప్పుడు ఆయన యొద్దకు వస్తే ఆయన నన్ను చేర్చుకుంటాడో లేదో, ఏ మొహం పెట్టుకొని రావాలండి దేవుని యొద్దకు, ఏ ముఖం పెట్టుకొని ఆయన సన్నిధిలో నేను కనబడాలి అని చెప్పేసి అనుకొని దేవుని యొద్దకు రాకుండా అక్కడే ఆగిపోయిన స్థితిలో ఉన్న వ్యక్తులు ఎంతమంది లేరండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వెక్కడున్నా సరే, నిన్ను చేర్చుకోలేనంత కొరచైన చేతులు మాత్రం దేవునికి లేనే లేవు. నిన్ను చేరుకోగలిగిన విశాలమైన హృదయం, నిన్ను చేర్చుకోగలిగిన పొడవైన చేతులు ఆయన కలిగి ఉన్నాడండి. ఆయన నిన్ను నీ పరిస్థితులను అర్థం చేసుకుంటాడు. నిన్ను అర్థం చేసుకోకపోవడానికి ఆయన మనిషి కానే కాదు. నీలో ఉన్న బలహీనతలు ఎత్తి చూపించి పదే పదే నిన్ను నిందించడానికి ఆయన మనిషి కానే కాదు. మనుషులు మనలో ఉన్న బలహీనతలు ఎత్తి చూపించి మనం ఆ తప్పు చేసాం, ఈ తప్పు చేసామని మనం మర్చిపోయిన తప్పులు కూడా మనకు గుర్తు తెచ్చి మరి మనల్ని బాధిస్తూ ఉంటారు, వేధిస్తూ కృంగదీస్తూ ఉంటారు. కానీ దేవుడు అలాంటి వాడు కానే కాదు. నువ్వు ఏ పరిస్థితిలో అలాగ ప్రవర్తించాల్సి వచ్చిందో, నువ్వు ఏ పరిస్థితిలో ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందో, నువ్వు ఏ పరిస్థితిలో అలా జీవించాల్సి వచ్చిందో, అటువైపు వెళ్ళవలసి వచ్చిందో అనేది దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు. పదే పదే నేను దేవునికి దూరం అయిపోయా, ఆయన యొద్దకు రావడానికి నాకు మనసు చెల్లట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉన్నావా? అయితే గుర్తుంచుకో, ఈ భూమి మీద దేవుడు క్షమించలేని పాపము కానీ, ఆయన క్షమాపణ పొందలేని పాపి కానీ నిజానికి ఏది కూడా లేనే లేదు. నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రము బయటకు త్రోసివేయనని యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడండి. సహోదరి సహోదరుడా, నీ అపరాధ భావాన్ని తీసుకొచ్చి దేవుని పాదాల దగ్గర పెట్టు. నీలో ఉన్న అపరాధ భావాన్ని పూర్తిగా తీసివేసి విశ్వాసముతో ధైర్యంతో నిన్ను నింపి బలంగా ఘనంగా ఆయన వాడుకోవటానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు అన్న సంగతిని నువ్వు మర్చిపోవద్దు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం నువ్వు దేవుని యొద్దకు రావటానికి, నీ పొరపాట్లను నీ తప్పిదాలను దేవుని యొద్ద ఒప్పుకొని ఆయన యొద్ద కనికరం పొందడానికి ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అని మీరు గుర్తించండి. ఈ సమయం పోతే మరలా తిరిగి రానే రాదు. ఇప్పటికే నీ జీవితంలో ఎంతో సమయాన్ని నువ్వు వృధా చేశావు. ఇప్పుడు దేవుని యొద్దకు వచ్చి నీ సమస్యను చెప్పుకుంటే నీ సమస్య నుంచి నిన్ను విడిపించి నీకు ధైర్యాన్ని సమాధానాన్ని కలుగు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే ఆయన చాచిన చేతుల్లోనికి రండి. లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాచించాను అని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడండి. నువ్వు వస్తే నిన్ను చేర్చుకోవడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు.